కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి సోదరి సంగారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ రథసారథి శ్రీమతి గోదావరి గారు, నేటి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పెద్దలు all India B J P Yuva Morcha general secretary పెద్దలు రోహిత్ జీ గారు, భారతీయ జనతా యువమోర్చా తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు మిత్రుడు మహేందర్ గారు, ఈ జిల్లా యువమోర్చా అధ్యక్షుడు సోదరుడు ప్రవీణ్ గారు, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ సంగారెడ్డి జిల్లా యువజన విభాగం నాయకులు, కౌన్సిలర్లు, జిల్లా నాయకులు, మిత్రులు, ఇక్కడికి వచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ సీనియర్లు అందరికీ పేరు పేరున రాబోయేటువంటి భారతదేశ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు. వేరే ఏదైనా ర్యాలీ పెట్టిరు అనుకోండి, చాలా మంది వస్తారు. కానీ జాతీయ జెండాలు ఎగిరేసే కార్యక్రమం పెడితే అది మన డ్యూటీ కాదు, పోలీసు వాళ్ళు ఎగిరేస్తారు కదా, ముఖ్యమంత్రి పోయి పరేడ్ గ్రౌండ్లో ఎగిరేస్తాడు కదా, ఎర్రకోట మీద దేశ ప్రధానమంత్రి గారు ఎగిరేస్తారు కదా అనేటువంటి రీతి లోపల జాతీయ జెండా పట్ల ప్రజలలో ఒక రకమైనటువంటి నిర్లిప్త భావన ఇంతకుముందు ఉండేది. కానీ గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధాని అయిన తర్వాత దేశ స్వాతంత్రం కోసం పనిచేసి, మనకెట్లాగూ దేశ స్వాతంత్రం కోసం కొట్లాడేటువంటి అవకాశం రాలేదు, అమరులయ్యేటువంటి అవకాశం రాలేదు. మన ప్రధానమంత్రి గారు మనందరికీ మన బాధ్యతని గుర్తు చేస్తూ చెప్పినటువంటి మాట, ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఎగిరేయమని అడుగుతా ఉన్నారు. ఎగిరేద్దామా వద్దా? నేను ఎగిరేయడంతో పాటు నా వంతుకి ఇంకొక పది ఇండ్ల మీద జాతీయ జెండాను ఎగిరేస్తాననేటోళ్ళు చేతులు ఎత్తురు. ఇరవై ఎగిరేసేటోళ్ళు రెండు చేతులు ఎత్తుర్రి, పది ఎగిరేపించేటోళ్ళు ఒక చేతి ఎత్తుర్రి. మా జనరల్ సెక్రటరీ మాణిక్యం గారు, బొల్లారం అధ్యక్షులు కౌన్సిలర్ వాసు గారు, ఇట్లా కొంతమంది రెండు జెండాలు ఎత్తి. నా విజ్ఞప్తి ఏంటంటే, మీతోటి బాధ అనిపిస్తుంది, జాతీయ జెండా ఎగిరేనోళ్ళు కూడా కొంతమంది దుర్మార్గులు ఈ దేశంలో ఉన్నారు. ఈ దేశం స్వతంత్రం కావాలి, ఈ దేశంలో వాళ్ళు ఎమ్మెల్యేలు కావాలి, ఈ దేశంలో వాళ్ళు ఎంపీలుగా గెలవాలి, ఈ దేశ రాజ్యాంగాన్ని గౌరవించరు. ఆఖరికి దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు జాతీయ జెండాను కూడా ఎగిరైనటువంటి ఇంకొంతమంది దౌర్భాగ్యులు ఈ దేశంలో ఉండడం అనేది మనందరి దురదృష్టం. అట్లాంటి వాళ్ళందరినీ మేల్కొల్పాలని, మీరు మీ ఇంటి మీద ఎగిరేయడంతో పాటు మీ గల్లీలో జెండా ఎవరు ఎగరేస్తలేరు అనే విషయంలో మీరు ప్రజల్ని చైతన్యవంతులు చేయాల్సినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటది? మనం ఈ ర్యాలీ ప్రారంభించినప్పుడు స్వామి వివేకానంద గారి విగ్రహానికి దండేసి ఈ ర్యాలీ ప్రారంభించినాం. ఏం చెప్తారు స్వామి వివేకానంద గారు? నాకు మహేందర్ అసొంటోళ్ళు, ప్రవీణ్ అసొంటోళ్ళు, నరేన్ అసొంటోళ్ళు, లేకపోతే కౌన్సిలర్ వాసు అసొంటోళ్ళు, మా బొల్లారం అధ్యక్షుని అసొంటోళ్ళు, ఇనుప కండలు ఉక్కు నరాలు కలిగినటువంటి ఒక పది మందిని ఇస్తే ఈ దేశ చరిత్రను మారుస్తా అన్నాడు. లేరా సంగారెడ్డిలో పది మంది? కొండాపూర్లో లేరా? మారాలనా వద్దా దేశం? ప్రతి ఇంటి మీద జెండా ఎగిరాలనా వద్దా?
దేశం స్వాతంత్రం కోసం అమరులైనటువంటి అనేక మంది అమరుల త్యాగాలని గుర్తు తెచ్చుకొని జాతీయ జెండాను ఎగురేయమని ప్రజలందరినీ ప్రోత్సహించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈ దేశానికి స్వతంత్రం రాకపోతే ఈస్ట్ ఇండియా కంపెనీ బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు మన దేశ పౌరులు ఎంత కష్టపడ్డారో మనం అందరం చూసినాం. స్వతంత్రం వచ్చినాక డెబ్బై ఆరు డెబ్బై ఏడు ఏళ్ల నుంచి మనకు ఫ్రీడమ్ ఎక్కువైపోయి జాతీయ జెండా ఎగిరేయమంటే అది మన డ్యూటీ కాదనేటువంటి పరిస్థితి వచ్చింది. మనకు చదువు చెప్పినటువంటి పాఠ్య పుస్తకాలు కూడా అట్లే తయారైనాయి. ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా అందుకనే మార్చాలనేటువంటి ఒక ఆలోచనని భారత ప్రభుత్వం చేస్తా ఉంది. Yes, it is our duty. ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారే కాదు, ప్రతి భారత పౌరుడు, ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కరు జాతీయ జెండా ఎగిరేయాల్సినటువంటి అవసరాన్ని ఏడున్నర దశాబ్దాల తర్వాత ఇంకా మనం ఇంటికి పోయి చెప్పాల్సినటువంటి అవసరం వచ్చింది. ఇది బాధాకరమైనటువంటి విషయం. చేయాలి, చైతన్యవంతం చేయాలి, ఈ దేశాన్ని సుభిక్షంగా ఉంచాలి, ఈ దేశం సంఘటితంగా ఉండాలి, ఈ దేశం ఒకటిగా ఉండాలంటే అది కేవలం నరేంద్రుడి నాయకత్వంలో మాత్రమే సాధ్యమవుతుంది అనేటువంటి విశ్వాసాన్ని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ప్రజలంతా చెప్తా ఉన్నారు. ఆఖరికి కాశ్మీర్ మనదైతుందో కాదో, కాశ్మీర్ పక్కకు పోతుందో అనేటువంటి భయాందోళనని తొలగించి ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేస్తే ఇలా కాశ్మీర్ లో ఒక లాల్ చౌక్ కాదు, ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగురుతుంది. మరి మనం ఎగిరేయాలా వద్దా? ఎగిరేయాలా వద్దా? చిన్నప్పుడైతే జాతీయ జెండా కోసం జెండా ఎగిరేస్తేందుకు పోతామంటే పొద్దున నాలుగు గంటలకు లేచిపోయి ర్యాలీ తీసి ఊరంతా తెలీదు, ఒక చాక్లెట్ ఇస్తాడు సార్ అని జెండా కోసం పరిగెత్తేటోళ్ళం. ఇలా అన్ని భావనలు పోయినాయి, జాతీయ భావనకు దూరం అయింది. ఇదేదో బీజేపీల కార్యక్రమం అనుకుంటున్నారు. జాతీయ జెండా లేకపోతే, ఈ దేశానికి స్వతంత్రం రాకపోతే మనందరి దుస్థితి ఎట్లుండేనో ఒకప్పుడు స్వతంత్ర సంగ్రామ చరిత్ర జరిగినప్పుడు ప్రజల పోరాటాలను ఒకసారి గుర్తు చేసుకోవాలి. అయినా ఇంకొంతమంది దుర్మార్గులు ఉన్నారు ఈ దేశంలో, ఇది నా డ్యూటీ కాదు అనుకునేటోళ్ళు. అట్లా నిద్రపోతున్నటువంటి వాళ్ళందరినీ మేల్కొల్పి ప్రతి ఇంటి మీద జాతీయ జెండా ఎగిరేయడానికి మనమే కంకణబద్దులై ముందుకు పోవాలి. ఎందుకంటే nation first, party next, individuals last అని కొట్లాడేటువంటి పార్టీ ఈ గడ్డ మీద ఒకటే ఒక పార్టీ, అది భారతీయ జనతా పార్టీ. కాబట్టి దేశం బాగుంటే మనందరం బాగుంటాం. పక్కన బంగ్లాదేశ్లో ఏమైతుందో చూస్తుర్రు చూస్తుర్రా? ప్రధానమంత్రి మారిపోవాల్సిన పరిస్థితి, సుప్రీంకోర్టు జడ్జిని నిలబడి రిజైన్ చేయమంటే చేయాల్సిన పరిస్థితి, ఎవరి ఇల్లుని ఎవరు తగలబెడుతున్నారో తరి పరిస్థితి అర్థం కానటువంటి పరిస్థితి ఉంది. ఈ దేశ గొప్పతనం ఈ మట్టిలో ఉంది, ఈ దేశ గొప్పతనం మనందరిలో ఉన్నటువంటి భావనలో ఉంది. ఆ భావన ఇది నా దేశం, ఈ జెండా నా జెండా అని మనమందరం కూడా హర్ ఘర్ తిరంగా అంటే ప్రతి ఇంటి మీద మువ్వన్నెల జెండా ఎగిరేయాలనేటువంటి ఒక కార్యక్రమం చేస్తారని, చేయాలని, చేయకపోతే మన పక్కింటి వాళ్ళు చేయకపోతే ఒక జెండా ఇచ్చి, అన్న దయచేసి ఒక జెండా ఎగిరేయమని పొద్దున్నే ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ప్రజలందరినీ కూడా మనం చైతన్యవంతుల్ని చేయాలని, ఈ బాధ్యత యాభై ఏళ్ళు దాటిన వాళ్ళ మీద కంటే ఎక్కువ ఉడుకు రక్తంతో పరిగెత్తుతున్నటువంటి మా యువ మోర్చా మీద ఉంటది. అందుకనే యువ మోర్చా నాయకులు గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఇక్కడికి వచ్చి సంగారెడ్డిని చైతన్యం చేస్తే ఈ దేశంలో చాలా దూరం చైతన్యవంతం పోతుందని ఆశించి ఇంత దూరం వచ్చిండ్రు. చాలా పెళ్లిళ్ళు ఉన్నప్పటికీ ఇంత పెద్ద సంఖ్యలో యువకులందరూ ఇక్కడికి నిన్న సాయంత్రం చెప్తే ఇంత పొద్దున్నే ఇంతమంది ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసిన మీకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ, మన బాధ్యతని మనం విస్మరించద్దు. మన దేశ స్వాతంత్ర సంగ్రామం కోసం పోరాడినటువంటి అనేక మంది అమరులను గుర్తు చేసుకొని, అనేక మంది త్యాగాల ఫలితంగా ఈ దేశానికి వచ్చినటువంటి ఆ రోజు స్వతంత్ర సంగ్రామంలో పాల్గొనే అవకాశం దక్కలే. ఇవాళ మీ ఇంటి మీద మీరు జెండా ఎగిరేసుకునే అవకాశం దక్కింది. భవిష్యత్తులో మీరే ఎమ్మెల్యే కావచ్చు, మీరే ఎంపీ కావచ్చు, మీరే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఈ దేశానికి ప్రధానమంత్రి కావచ్చు. అందుకని గతంలో ఉన్నటువంటి రెస్ట్రిక్షన్స్ అన్ని తీసేసి జాతీయ జెండాను ఎవరైనా ఎవరింటి మీదనైనా వాళ్ళే ఎగిరేసుకోవచ్చు అనేటువంటి ఒక గొప్ప లక్ష్యంతో నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చినటువంటి ఆలోచనని మనం ప్రతి ఇంటికి విస్తరించాలని మీ అందరినీ కూడా వేడుకుంటూ, పెళ్లిళ్ళున్నా మిమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టి ఈ కార్యక్రమంలో పాల్గొనేలా ఒత్తిడి తీసుకొచ్చి మా జిల్లా అధ్యక్షురాలు బాగా కష్టపడి మీ అందరినీ ఇక్కడ పిలిచింది. మీకు అందరికీ పేరు పేరున కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. కొన్ని చేతులు లేస్తారు, అరే జెండా ఎగిరైపోతే ఎగిరైపోతుంది, భారత్ మాతాకి జై గట్టిగా చెప్పు. భారత్ మాతాకి, భారత్ మాతాకి. క్యా భాయ్ ఆప్ లోగోं का हाथ.